ఆత్మదేవుడు చెప్తున్న సంగతి ఏమిటంటే, దేవుడు ఒక్కొక్కసారి పరీక్ష పెడతాడు. ఆ పరీక్షలో గెలవాలి, ఆ పరీక్షలో నిలవాలి. అప్పుడే దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుడు యోసేపుకు ఒక పరీక్ష పెట్టాడు. యోసేపును అన్నలు అమ్మేశారు. అరపైన తీసుకొచ్చి బానిసల మార్కెట్లో అమ్మేశారు. బానిసల మార్కెట్లో పోతీఫరు కొనుక్కున్నాడు. పోతీఫరు తీసుకొచ్చి ఇంట్లో పెట్టాడు పనివాడుగా. దేవుడు ఒక పరీక్ష పెట్టాడు అనుకుంటాను. పోతీఫరు భార్య సౌందర్యవతి, నగలు ధరించుకుని, లిప్స్టిక్లు కొట్టుకుని, పౌడర్ రాసుకుని, చీరలు కట్టుకుని, రకరకాల చీరలు కట్టుకొని సొగసుగా సోకుగా తిరిగే వ్యక్తి. అంత డబ్బు ఉంది, అంత ఐశ్వర్యం ఉంది. యోసేపు చక్కగా మరి స్నానం చేసి వెళ్తున్నాడు, బట్టలు మార్చుకుని వెళ్తున్నాడు. యోసేపును పట్టుకుంది, యోసేపును పట్టుకుంది. నువ్వు రా, నాతో ఉండు అంటుంది. అంటుంది, ఎవరు లేరు ఇక్కడ, ఎవరు ఉన్నారు అనుకుంటున్నావేమో, భయపడద్దు, ఆయన లేడు, నువ్వు నేనే ఉన్నావు. బా భలే ఛాన్స్ వచ్చిందని యోసేపు ఆమెతో కలిసిపోయాడా? ఏమండే భలే ఛాన్స్ వచ్చిందని యోసేపు ఆ పోతీఫరు భార్యను ఆకట్టుకున్నాడా? దేవుడు పెట్టే పరీక్షలో యోసేపు గెలిచాడంటే కారణం, ఎదిరించుకుని చేతులు జాడించుకుని ఆ బట్టల చేతిలో ఉన్న ఆమె తోసేసి ఏమి పరిగెత్తుకుంటూ పారిపోయాడు. అమ్మో చాలా ఘోరం జరగబోతుంది, పారిపోయాడు. ఆమెతో కలిసిపోతే చక్కగా నేను తినొచ్చు ఇక్కడ బాగానే, నాకు అన్నీ వండి పెడుతుంది, నాకు అన్నీ వండి పెడుతుంది, నాకు ఏది కావాలంటే అది వండి పెడుతుంది. చేపల ఫ్రై కావాలంటే వండి పెడుతుంది, చికెన్ ఫ్రై కావాలంటే వండి పెడుతుంది, మటన్ ఫ్రై కావాలంటే వండి పెడుతుంది, డబ్బులు కావాలంటే ఇస్తుంది. రాజు పోతీఫరు భార్య కదా, డబ్బు బాగా ఉంది ఇస్తుంది అనుకున్నాడా? ఏమండి, డబ్బు కోసం తిండి కోసం ఆశించాడా? లేదు.
చేతులు పట్టుకు లాగింది, రా నాతో ఉండు. ఆ మాటకు లోబడ్డా? లోబడ్డా. ఇది పాపం, ఇది దేవునికి ఇష్టము కాదు అని ఆమెను త్రోసేస్తే ఆయన చేతిలో బట్టలు కూడా లాగేసుకుంది, బట్టలు కూడా లాగేసింది. అక్కడి నుంచి పారిపోయాడు. ఇక అక్కడి నుంచి ఆమె కేకలేసి కేకలేసి కేకలేసి, ఇతడు నన్ను అవమానించాడు, ఇతడు నన్ను అలాగన్నాడు ఇలాగన్నాడు, ఇదిగో ఆడి బట్టలు చూడండి, నేను అటు వెళ్ళి ఎదురవుతే ఆ చేతిలో మరి నన్ను లాగితే నేను ఎదిరించుకున్నా, కేకలేస్తుంటే పారిపోతున్నాడు. ఆడి బట్టలు ఇవ్వని చూపించింది. ఏం చూపించింది? ఆడి బట్టలు ఇవ్వని చూపించింది. పట్టుకున్నారు, జైల్లో పెట్టేశారు. ఈ పరీక్షలో యోసేపు గెలిచాడా లేదా? యోసేపు గెలిచాడు. అతడు ఒక ప్రార్థన పరుడు, అతడు ఒక భక్తి పరుడు. నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా, శ్రమలు వచ్చినా, కరువులు వచ్చినా, కష్టం వచ్చినా, ఏమంటే ఆ పరీక్షలో యోసేపు గెలిచాడు. మనము కూడా ఆ పరీక్షలో యోసేపు వలె గెలవాలి, గెలవాలి. యోసేపు వలె గెలవాలి. గెలవాలంటే మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే దేవుడు తన ఆత్మను మన మధ్య ఉంచుతాడు. దేవుని ఆత్మ మనలో ఉంటే మనం ప్రతి దానిని జయించగలుగుతాం. అందుకే ఏమంటున్నాడు? మీరు నా యొద్దకు వచ్చారు కనుక మీలో ఉన్న సకల విధములైన అపవిత్రతను పోగొట్టి మీకు కరువు రాకుండా ధాన్యమునకు ఆజ్ఞాపిస్తాను. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుడు మనకి అభయమిస్తున్నాడు. ఆయన సన్నిధికి వచ్చాము కాబట్టి ఆయన మనలో ఉన్న అపవిత్రతను తొలగిస్తానన్నాడు. రెండవది, మనల్ని పోషించడానికి ధాన్యమునకు ఆజ్ఞాయిస్తానన్నాడు. అటు కృప దేవుడు మనకి ఇచ్చేలాగా ప్రార్థన చేసుకుందాం. మోకరించండి. ప్రభు ఈ మాటలు ప్రతి ఒక్క హృదయాల్లో ఫలింపచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిది పరాజయం. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా, నీ పాదాలు తడుపకుండా నా పయనం సాగదయ్యా. ప్రార్థన చేద్దాం.